Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే దొండ ఉసిరి అండి. దొండ ఉసిరికాయలు మీకు తెలిసినయే కదా. ఇవి దొండ ఉసిరికాయలండి. చాలా పుల్లగా ఉంటాయి. రేర్ ఫ్రూటు, మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి. దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు చే కర్రీస్ చేసుకోండి. మనకి పప్పులో కానీ, ఇలా పికిల్స్లా కానీ, ఇలా పచ్చి రొయ్యల్లోను కానీ ఎట్లయినా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను తింటూ ఉంటాం, టేస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఒక three or four spoons oil వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక మనకు కర్రీ సరిపోయినంత ఆనియన్స్, నేనైతే త్రీ తీసుకున్నాను. ఇవి పావు కిలో ఉంటాయన్నమాట ప్రాన్స్. మూడు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఈ ప్రాన్స్ అనేవి క్లీన్ చేసేసుకుని సాల్ట్ వేసి కడిగేసిన తర్వాత మనము ఈ ప్రాన్స్ అనేవి ఆనియన్స్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఫ్రై అవుతూ ఉంటాయి చూడండి. వాటర్ ఎంత పోయిన తర్వాత ఇప్పుడు దానిలో ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపోయినంత కారం సారీ సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి వాటర్ ఏమైనా ఉంటే ఇంకా పో అయిపోద్ది పోతుంది అనమాట. వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. వాటర్ అంతా అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది అనమాట మనకి కర్రీ అనేది. చక్కగా వాటర్ ఏమీ వేసుకోవాల్సిన పని ఉండదండి. లాస్ట్లో అయితే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. దీనిలోకి ఒక రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ పులుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ ఈ దానికి ఈ టమాటో యాడ్ అయితేనే కర్రీ టేస్ట్గా వస్తుంది. ఆ టమాటో యాడ్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే చేసుకోవద్దు. ఇలా చేసుకున్న తర్వాత టమాటో అంతా కుక్ అయిపోద్ది అనమాట. నేనైతే ఒక ఐదారు కాయలు తీసుకున్నాను అంతే, ఎందుకంటే ఇవి ఎక్కువ పుల్లగా ఉంటాయన్నమాట. దానివల్ల మనకు పులుపు ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకుని వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగా కట్ చేశాను, ఎందుకంటే వీడియోకి కొంచెం అవి కనిపించాలి కదా అనేసి అలా కట్ చేశాను అనమాట. ఈ విధంగా ఈ దొండ ఉసిరి ముక్కలు అనేది కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు, రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి చక్కగా వాటర్ వస్తుంది అనమాట. చూడండి వాటర్ ఎంత వచ్చిందో. ఈ వాటర్ వచ్చిన దాంట్లో మనం ఇంకొక హాఫ్ కప్పు లేదంటే చిన్న ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఇంకా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసుకుంటే మనకి తినేటప్పుడు ఆ జ్యూస్ జ్యూస్ అనేది రైస్లోకైనా రోటీలోకైనా తినడానికి బాగుంటుంది. తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు కుక్ చేసుకున్న తర్వాత పైన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి.
Please subscribe, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ
దీని తర్వాత దీనిలో మీకు ఇష్టమైతే కొంచెం
షేర్ చేయండి. Okay friends, thank you.
ఈ చికెన్ సారీ.